Hi friends, welcome to my channel. పూర్వము మహిషాసురుడు అన్న రాక్షసుడు ఉండేవాడు. మహిషం అంటే దున్నపోతు. దున్నపోతు ఆకారంలో ఉండడం వలన అలా పిలిచేవాళ్ళు. అతను ముల్లోకాలను జయించాలి అని దుర్బుద్ధిని కలిగి ఉండేవాడు. తన తపస్సు ద్వారా బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకున్నాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షం కావడంతో ఏ పురుషుని చేతిలోనూ మరణం అనేది లేకుండా వరాన్ని పొందాడు. అప్పటి నుంచి కూడా దేవతలను ప్రజలను హింసించడం మొదలుపెట్టాడు. అది గమనించిన త్రిమూర్తులు ఇంద్రాది దేవతలు ఒక స్త్రీ శక్తి రూపాన్ని సృష్టించారు. ఆ శక్తియే దుర్గామాతగా అవతరించి 18 చేతులు కలిగిన దుర్గాదేవి ఇంద్రుడి నుంచి వజ్రాయుధము, విష్ణువు నుంచి సుదర్శన చక్రము, శివుడి నుంచి త్రిశూలాన్ని ఆయుధాలుగా సింహాన్ని వాహనంగా చేసుకుని దుర్గాదేవి మహిషాసురుడితో 9 రోజుల పాటు యుద్ధం జరిపి అతన్ని వధించింది. కాబట్టి ఆ 9 రోజులను దేవీ నవరాత్రులుగా, 10వ రోజు విజయానికి చిహ్నంగా విజయదశమిని జరుపుకుంటారు. ఈ 9 రోజులలో అమ్మవారిని 9 రూపాల్లో పూజిస్తూ ఉంటాము. లోక కళ్యాణం కోసము అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో రూపాన్ని ధరించింది. అందువలన అమ్మవారు అవతరించిన రోజున ఆ రూపంతో అమ్మవారిని అలంకరించి ఆ నామంతో ఆరాధిస్తూ ఉంటారు. అలా అమ్మవారు బాలా త్రిపుర సుందరి, గాయత్రి, అన్నపూర్ణ మొదలైన రూపాలతో దర్శనమిస్తూ ఉంటుంది. ఇలా ఈ నవరాత్రుల సమయంలో ఒక్కో అమ్మవారిని ఆరాధించడం వలన ఒక్కో విశేష ఫలితం లభిస్తుంది అని మన పురాతన ఇతిహాస ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. నవరాత్రుల్లో దర్శనమిచ్చే అమ్మవారి రూపాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. అమ్మవారి అలంకరణలు: ఒకటవది బాలా త్రిపురదేవి సుందరిగా, రెండవ రోజు శ్రీ గాయత్రీ దేవిగా, మూడవ రోజు శ్రీ అన్నపూర్ణ దేవిగా, నాలుగవ రోజు శ్రీ కాత్యాయని దేవిగా, ఐదవ రోజు శ్రీ లలిత త్రిపురదేవి సుందరిగా అంటే లలిత పంచమి నాడు, ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అంటే మహాషష్ఠి నాడు, ఏడవ రోజు శ్రీ మహాసరస్వతీదేవి అంటే మహాసప్తమి రోజున, ఎనిమిదవ రోజు శ్రీ మహిషాసుర మర్దిని మహర్నవమి రోజున, తొమ్మిదవ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా విజయదశమి నాడు దర్శనమిస్తుంది అమ్మవారు. మొదటి రోజు శ్రీ బాల త్రిపురదేవి సుందరి. మొదటి రోజు అమ్మవారి స్వరూపము బాలా త్రిపుర సుందరి. శ్రీశక్తి కౌమారి రూపము అంటే బాల అమ్మవారి 3 రూపాల్లో కనబడుతుంది. ఒకటి కుమారిగా బాలా త్రిపుర సుందరి, 2 యవ్వనవతిగా లలిత త్రిపుర సుందరిగా, మూడవది వృద్ధ రూపము త్రిపుర భైరవి, సరస్వతి విజ్ఞానము, కాళికా శక్తి, లలిత సౌభాగ్యము కలుపుకున్నది. బాల ఆనందప్రదాయిని, బాల్యంలో ఉన్న నిర్మలత్వానికి ప్రతీక. మనసు, బుద్ధి, అహంకారము ఈ తల్లి ఆధీనంలో ఉంటాయి. ఈ బాలరూపాన్ని ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి. శ్రీచక్రంలో మొదటి దేవత బాల కాబట్టి త్రిపుర సుందరి అనుగ్రహం కోసము ఉపాసకులు ముందుగా బాలార్చన చేస్తారు. సత్సంతానాన్ని అందించేటువంటి తల్లిగా బాలభక్తుల పూజలు అందుకుంటూ ఉంది. ఈ రోజు 2 నుంచి 10 ఏండ్ల లోపు బాలికలకు అమ్మవారి స్వరూపంగా పూజలు చేసి కొత్త బట్టలను పెట్టాలి. అమ్మవారికి ప్రత్యేకంగా పాయస నైవేద్యాన్ని సమర్పించాలి. రెండో రోజు శక్తి అవతారము శ్రీ గాయత్రీదేవి. రెండో రోజు అమ్మవారిని గాయత్రీదేవిగా అలంకరిస్తారు. గాయత్రి సకల వేద అన్ని మంత్రాలకు కూడా మూల శక్తి. అందుకే గాయత్రి మంత్రము మూల మంత్రము. అమ్మవారు 5 ముఖాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. అవి ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాలలో ప్రకాశిస్తూ ఉంటాయి. చేతులలో శంఖ, చక్రాలు ధరించి దర్శనమిస్తుంది. పురాణాల ప్రకారం ఆమె ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మ, హృదయంలో విష్ణువు, శిఖపైన రుద్రుడు ఉంటారు. అమ్మ ప్రాతకాలంలో గాయత్రిగాను, మధ్యాహ్న సమయంలో సావిత్రిగాను, సాయం సంధ్యలో సరస్వతీ మాతగాను పూజలను అందుకుంటూ ఉంటుంది. గాయత్రి ఉపాసన వలన బుద్ధి తేజోవంతం అవుతుంది. ఆది శంకరాచార్యుల వారు గాయత్రి మంత్రను శక్తి స్వరూపంగా అర్చించారు. నవరాత్రుల్లో అమ్మవారిని ఈ రోజు ఉపాసన చేసి అల్లపు గార నివేదన చెయ్యాలి. గాయత్రి స్తోత్రాలను పారాయణం చెయ్యాలి. మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి. అన్నం పరబ్రహ్మ స్వరూపము, సకల ప్రాణకోటికి జీవధారం అన్నమే. అన్నపూర్ణ రూపంలో అమ్మవారు రసపాత్రను ధరించి దర్శనమిస్తుంది. ఆది భిక్షువు అయిన ఆ మహాశివుడికి భిక్ష పెట్టిన ఆ తల్లి అన్నపూర్ణ ప్రపంచ సృష్టి పోషకురాలు. అమ్మ అన్న అంతరార్థము ఈ అవతారంలో కనబడుతూ ఉంటుంది. అమ్మ ధరించిన రసపాత్ర అక్షయ శుభాలను అందజేస్తుంది. భక్తుని సకల సంపూర్ణంగా అనుగ్రహిస్తుంది ఈ తల్లి. బుద్ధి జ్ఞానాలను ఈ తల్లి వరంగా ఇస్తుంది. ఈ రోజున అమ్మవారిని అన్నపూర్ణగా అలంకరించి తెల్లటి పుష్పాలతో పూజలు చేయాలి. అమ్మవారికి దద్దోజనము, కట్టె పొంగలి నివేదన చేయాలి. నాలుగవ రోజు శ్రీ కాత్యాయని దేవి. కాత్యాయని దేవిగా అలంకరించి పూజిస్తున్నాము. సింహవాహనం పైన అధిరోహించి కరవాలం చేతపట్టి రాక్షసత్వాన్ని నశింపచేసే జగత్ రక్షకునిగా నేడు కాత్యాయని దేవి శోభిల్లుతూ ఉంది. బీజాక్షరాల మధ్యన మహామంత్ర స్వరూపిణి అయి విరాజిల్లుతూ కాత్యాయని దేవి దుర్గాదేవి అంశగా పూజలు అందుకుంటుంది. మహిషాసురుని అంతమొందించడానికి ముక్కోటి దేవతలు మరియు త్రిమూర్తుల తేజస్సు అంశతో కాత్యాయని దేవి శక్తిని ప్రసాదించి లోక కళ్యాణం గావించారు. అయితే ఆ తల్లిని ఆరాధించడం వలన చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి. రవ్వకేసరి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఐదవ రోజు శ్రీ లలితా త్రిపుర దేవి సుందరి. ఉపాసకులకు ఈమె ముఖ్య దేవత. పంచాక్షరి మంత్రం అధిష్టాన దేవతగా శ్రీ లలితా త్రిపుర సుందరిని ఆరాధిస్తూ ఉంటారు. సకల లోకాతీతము అయిన కోమలత్వం కలిగిన మాతృమూర్తి ఈమె. చెరుకుగడ, విల్లు, పాశాంకములను ధరించి కుడివైపున లక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీదేవిలు పూజలు చేస్తూ ఉండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్యాలను ఈమె సిద్ధింపచేస్తుంది. ఈమె శ్రీ విద్య స్వరూపిణి. ఈ రోజున శ్రీచక్రానికి కుంకుమార్చన చేయాలి. లలిత అష్టోత్తరంతో పూజించాలి. ఆరో రోజు శ్రీ మహాలక్ష్మీదేవి కమలాలను రెండు చేతులలో ధరించి అభయ వరద హస్త ముద్రికలతో ప్రదర్శిస్తూ గజరాజు సేవిస్తూ ఉండగా మహాలక్ష్మి రూపంలో అమ్మవారు దర్శనం ఇస్తారు. రూపమే మహాలక్ష్మి. అమ్మవారు డోలాసురుడు అన్న రాక్షసుని వధించి శక్తిత్రయంలో ఈ దేవిని ఉపాసిస్తే ఫలితాలు త్వరితంగా కలుగుతాయి అని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి శరన్నవరాత్రులలో మహాలక్ష్మిని పూజిస్తే సర్వమంగళ మాంగళ్యాలు కలుగుతాయి. పూర్ణాలు నివేదన చెయ్యాలి. లక్ష్మీ యంత్రాన్ని పూజించాలి. ఎరుపు రంగు పూలతో పూజించాలి. ఏడవ రోజు శ్రీ సరస్వతీదేవి. శరన్నవరాత్రులలో మూల నక్షత్రానికి ప్రత్యేకమైన విశిష్టత ఉంది. చదువుల తల్లి సరస్వతీ రూపంలో దుర్గాదేవి దర్శనం ఇచ్చే పవిత్రమైన రోజు ఇది. బ్రహ్మ చైతన్య రూపిణిగా సరస్వతీదేవిని పురాణాలు వర్ణిస్తూ ఉన్నాయి. శ్వేత పద్మాన్ని ఆసనంగా అధిష్ఠించి వీణ, దండ, కమండలము, అక్షమాల ధరించి అభయముద్రతో భక్తుల అజ్ఞాన తిమిరాలను ఈ దేవి సంహరిస్తుంది. వ్యాసుడు, వాల్మీకి, కాళిదాసు మొదలైన లోకోత్తర చరిత్రకారులు ఈమె వాగ్వైభవాన్ని వరంగా ప్రసాదించింది. త్రిశక్తి రూపాల్లో అమ్మ మూడవ రూపము. సంగీత సాహిత్యాలకు అధిష్టాన దేవత. అమ్మను కొలిస్తే విద్యార్థులకు చక్కటి బుద్ధి వికాసం వస్తుంది. అందుకే అమ్మవారిని ఈ రోజున ప్రత్యేకంగా సరస్వతి రూపంలో పిల్లలతో ప్రత్యేకమైన పూజలు చేయిస్తారు. ఇక ఎనిమిదవ రోజు మహిషాసుర మర్దిని. ఇది అమ్మవారి అతి ఉగ్రమైన రూపము. ఆశ్వయుజ శుద్ధ నవమి నాడు అమ్మవారు మహిషాసుర మర్దినిగా అవతరించి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేసింది. ధర్మ విజయానికి సంకేతంగా ఆశ్వాయుజ శుద్ధ నవమినే మహర్నవమిగా భక్తులు ఉత్సవాన్ని జరుపుకుంటారు. సింహవాహనాన్ని ధరించి అది ఆయుధాలను ధరించి అమ్మ సకల దేవతల అంశాలతో మహాశక్తిగా ఈ రోజు దర్శనమిస్తుంది. మహిషాసురుడు అన్న రాక్షసుని వధించిన అమ్మను ఈ రోజున పూజిస్తే శత్రుభయం తొలగి సకల విజయాలు కలుగుతాయి. ఈ రోజున ప్రత్యేకంగా చండీ సప్తశతి పారాయణం చేయాలి. పూజ అనంతరం చిత్రాన్నం, గారెలు, వడపప్పు, పానకం నివేదన చేయాలి. ఇక చివరిది అయిన తొమ్మిదవ రోజు అంటే విజయదశమి నాడు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. అమ్మలగన్న అమ్మ దుర్గాదేవి సర్వ సంపదలను ప్రసాదిస్తుంది అని విశ్వాసం కూడా ఉంది. ఆ శక్తి స్వరూపిణి మహేశ్వరి, పరాశక్తి జగన్మాత, లేదంటే పరమేశ్వరుడు అయినా ఏమీ చేయలేడు అని శివుడి యొక్క శక్తి రూపమే durga అని ఆదిశంకరాచార్యుల వారు అమృత వాక్యంలో పేర్కొన్నారు. ఈ దుర్గాదేవి రాత్రి రూపం కలిగింది అని, అలాగే పరమేశ్వరుడు పగలు రూపం కలిగాడు అని పురాణాలు చెప్తున్నాయి. అందుచేత శివుడికి అర్ధాంగిగా పూజలు అందుకుంటూ ఉన్న మహేశ్వరుని నవరాత్రుల సందర్భంగా రాత్రి సమయాల్లో అర్చిస్తే సర్వపాపాలు తొలగిపోతాయి అని పురోహితులు చెప్తూ ఉన్నారు. ఏ శుభకార్యాలైనా సరే వారము, తిథి, వర్జము, తారాబలము, గ్రహబలము, ముహూర్తము విచారణ చేయకుండా విజయదశమి నాడు చేపట్టినటువంటి పని విజయం తథ్యము అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇవి మరి navadurga అవతారాల చరిత్ర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.